నళినాక్ష నీవాది నారాయణుండవు, జలమునారము జీవచయమునారము, అందు నీ ఉంటను నీ ఎందవియుంటను నారాయణుండను నామమొదవే. సకల లోకములకు సాక్షి వధీసుడవబ్ధి నిద్రించు నారాయణుడవు. పద్మాక్ష, నీవే ఆది నారాయణుడివి. నీకు నారాయణుడనే పేరు ఎందుకు వచ్చింది? ఆపో నారా ఇతి ప్రోక్తాః ఆపో వై నరసో నవః అయనంతస్యతాః పూర్వం తేన నారాయణ స్మృతః అని నిర్వచనం. నీటిని నారాహ అంటారు. నారాహ అంటే నీళ్లు. తెలుగులో ఆ నారా శబ్దం తెలుగులో నారములు. నారా అంటే నీళ్లు. నీవెప్పుడు నీటిలో ఉంటావు, నీరు నీలో ఉంటుంది. పాల సముద్రం పేరుకి తెల్లగా ఉన్నా అది నీరే కదా. సముద్రం అంటే నీరే. నీటిలో నీవు ఉంటున్నావు, నీలో నీరుంటుంది. అందుకని నీకు నార అయనహ అంటే నీరే నివాసముగా కలిగినవాడు. అయనము అంటే నివాసం. నార అయనహ నారాయణ, నీరే నివాసముగా కలిగి ఉండడం వల్ల నిన్ను నారాయణుడు అన్నారు. ఇప్పుడు అర్థమైందా నారా అని ఇంటి పేరు ఎందుకు పెట్టారో? అంత గొప్పవాళ్ళు ఆ ఇంటి పేరు కలిగిన వాడు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మాట్లాడుకుంటున్నారా? ఇంటి పేరు అద్భుతమైన పేర్లు కొన్ని ఉన్నాయి, మనకి తెలియట్లేదు. కానీ కేవలం అదేనా అంటే నారా అంటే జ్ఞానము అని కూడా అర్థం. జ్ఞానములో ఆయన ఉంటాడు, ఆయనలో జ్ఞానం ఉంటుంది కాబట్టి కూడా నారాయణుడు. ఇంకా మూడవది, నారా అంటే జీవచయము. ప్రతి ప్రాణిని నారా అంటారు. ప్రాణులందరిలో ఆయన ఉన్నాడు, మీ అందరిలో ఆయన ఉన్నాడు, ఆయనలో మనం ఉన్నాం. అందుకని నారాయణ, జీవులలో ఉండువాడు, జీవులను తనలో ఉంచుకునేవాడు కాబట్టి నారాయణ. ఈ మూడు కారణముల చేత నారాయణట. సంస్కృతంలో శ్లోకం అది. ఇందాక పద్యము రెండు చెప్పా. ఆపో నారాయితి ప్రోక్తాః ఆపో వై నరసోనవః అయనం తస్యతాః పూర్వం తేన నారాయణ స్మృతః. దాన్నే పోతన గారు అనువాదంగా పద్యంలో భాగవతంలో అన్నాడు, నళినాక్ష నీవాది నారాయణుడవు, జలము నారము జీవచయము నారము, అందు నీ వంటను నీ అందవి వంటను నారాయణుండను నామమదవే. సకల లోకములకు సాక్షివి, అధీసుడవు, అబ్ధినిద్రించు నారాయణుడవు.